కూర ఏదైనా ఒక కోడిగుడ్డు వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగనేసి మునక్కాయ కోడిగుడ్డు టమాటా కర్రీని చేసేసాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాకాయ ముక్కలను వేసుకొని కొద్దిగా దోరగా వేగించేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, సరిపడా సాల్ట్ని వేసుకుని ఒక నిమిషం వేగించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలను వేసేసుకుని ఒక 5 నిమిషాలు వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేగించుకున్న గుడ్లను వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేగించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 2 టీ స్పూన్ల కారాన్ని వేసుకుని ఒక 5 నిమిషాలు వేగించుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుని సుమారుగా 5 నుంచి 10 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర ఏది ఉంటే అది ఉంటే రెండు వేసేసుకుని ఒక 5 నిమిషాలు మరలా ఉడికించేసుకుంటే కోడిగుడ్డు మునక్కాడ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.